Welcome back to Sunny and Mokshi vlogs. ఈ వీడియోలో మనం నెయ్యిని ఇంట్లోనే ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో చూసేద్దాం, వచ్చేయండి. ఇక నేను ఇక్కడ ఒక వారం రోజులుగా పాలలోని మీగడని ఇలా ఎత్తిపెట్టి ఫ్రీజర్లో పెట్టున్నాను. ఇప్పుడు ఒక చిన్న మిక్సీ జార్ తీసుకొని ఎత్తిపెట్టిన ఈ మీగడని దాంట్లోకి మొత్తం వేసుకుంటున్నాను. చూడండి, ఈ విధంగా మొత్తం వేసుకున్నాను. మీగడ మొత్తాన్ని మిక్సీలోకి వేసుకొని కొంచెం నీళ్ళని మిక్సీలోకి వేసుకుందాము. చల్లటి నీళ్ళైతే ఇంకా మంచిగా వచ్చేస్తుందండి. ఇలా మీగడని కూలింగ్ వాటర్ని వేసుకొని ఒక 5 నిమిషాలు అలా గ్రైండ్ చేసుకునేసేయండి. చూడండి, ఈ విధంగా మొత్తం మిక్సీని గ్రైండ్ చేసుకునేసేయాలి. చూడండి, ఈ విధంగా నీట్గా బటర్ అనేది వచ్చేస్తుంది. ఇప్పుడు బటర్ తయారైపోయిందండి. ఇప్పుడు మనం నీట్గా వాష్ చేసుకునేసేయాలి. ఎందుకంటే మనం ఎత్తిపెట్టుంటాం కదండి, అందుకనేసి బ్యాక్టీరియా అనేది ఫామ్ అయి ఉంటుంది. అందుకనేసి బాగా వాష్ చేసుకోవాలి. 2 సార్లు బాగా నీళ్ళల్లో వాష్ చేసుకునేసేయండి. చూడండి, ఈ విధంగా మిక్సీలోంచి మొత్తం క్లీన్గా తీసుకునేసేయండి ఫస్ట్. తర్వాత ఈ బటర్ని అంతా ఫస్ట్ ఒక నీళ్ళలో వేసుకునేసి తర్వాత ఇంకో దాంట్లో నుంచి ఇంకో వాటర్లోకి తీసుకునేసేయండి. చూడండి, ఈ విధంగా చూపిస్తున్నాను కదా, ఇలా మొత్తం తీసుకొని వాటర్లో ఇలా వేసుకునేసేయాలి. ఇలా చూడండి, వాటర్లో వేయంగానే మొత్తం ఒక దగ్గరికి వచ్చేస్తుంది, ముద్దలాగా ఇలా వచ్చేస్తుంది చూడండి. ఇంకా మనం కూలింగ్ వాటర్ వేసుకున్నామంటే ఇంకా ముద్దలాగా వస్తుందండి. ఇప్పుడు ప్రెసెంట్ నేను కొంచెమే చేస్తున్నానండి. చాలామందికి తెలిసే ఉంటుంది ఇలా చేయాలని, కానీ తెలియని వాళ్ళ కోసం ఉపయోగపడుతుందని ఈ వీడియో అప్లోడ్ చేశాను. పాపకి నెయ్యి కావాలనేసి సరే ఇంట్లో కొంచెం మీగడు ఉంటే దాంతో చేద్దామనేసి ఇలా చేసి మీకు ఒక వీడియో తీసి అప్లోడ్ చేసినట్టు ఉంటుందని చెప్పేసి ఇలా వీడియో పెట్టానండి. డాక్టర్ ప్రిఫర్ చేశారు ఇంట్లో నెయ్యి అయితేనే మంచిగా ఉంటుంది అని చెప్పి, అందుకనేసి ఇలా కొంచెం మీగడతోటి నెయ్యిని చేస్తున్నాను. ఇలాంటి మరెన్నో మంచి మంచి విషయాలను తెలుసుకుంటూ మంచి మంచి కుకింగ్ వీడియోస్ని చూడాలనుకుంటే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి. ఈ వీడియో కనుక మీ ఫ్రెండ్స్లో ఎవరికైనా ఉపయోగపడుతుంది అనుకుంటే వాళ్ళకి షేర్ చేయండి. ఇలాంటి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని ఒకసారి లైక్ చేయండి. చూడండి, ఈ విధంగా చూడండి, ఇలా 2 సార్లు బాగా వాష్ చేసుకునేసేయండి. అప్పుడే నెయ్యి అనేది చెడిపోకుండా చాలా రోజులు ఉంటుంది.
స్మెల్ రాకుండా, బ్యాడ్ స్మెల్ అనేది రాకుండా బాగుంటుంది. ఇలా మనం వాష్ చేసుకున్నామంటే బాగుంటుంది. ఇప్పుడు మనం బటర్ ప్రాసెస్ అనేది ప్రిపేర్ అయిపోయింది. ఇప్పుడు నెయ్యిని ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం, వచ్చేయండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని కడాయిని పెట్టుకోండి. ఇలా మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న బటర్ని మొత్తం ఆ కడాయిలో వేసుకునేసేయండి. చూడండి, ఈ విధంగా ఇలా నెయ్యి కాగేటప్పుడు లాస్ట్లో మనం కల్లుప్పైనా, తమలపాకైనా, కరివేపాకైనా ఇలా ఏదో ఒకటి వేస్తారండి. కానీ ఇక్కడ నేను పాప కోసం యూజ్ చేయాలనేసి అలా ఏమీ వేయలేదు. కావాలంటే యూజ్ చేసుకోండి, అప్పుడే మంచి స్మెల్ కూడా ఉంటుందండి. బాయిల్ అవ్వనివ్వండి. చూడండి, ఒక 2-3 మినిట్స్లోనే ఎలా నెయ్యి అంతా పైకి వచ్చేసిందో. ఒక 1 మినిట్ అలా బాయిల్ అవ్వనివ్వండి, అంతే సరిపోతుంది. చూడండి, ఆ నురగ అనేది రాకుండా ఉండేటప్పుడు మనం స్టవ్ అనేది ఆఫ్ చేసుకోవాలి. అప్పుడే నెయ్యి అనేది బాగా కాగినట్టు. చూడండి, రెడీ అయిపోయిందండి. చూస్తుండగానే నెయ్యి అనేది ఎంత బాగా ప్రిపేర్ అయిపోయిందో చూడండి, చాలా ఈజీగా. ఇలా కొంచెం సేపు చల్లారనివ్వండి. బాగా చల్లారిన తర్వాత ఎయిర్ టైట్ కంటైనర్లో వేసి ట్రాన్స్ఫర్ చేసుకునేసేయండి.
కొని.
ఎయిర్ టైట్ కంటైనర్లో ట్రాన్స్ఫర్ చేసుకొని ఇలా మనం ఎత్తి పెట్టుకున్నామంటే మనకు కావాలన్నప్పుడల్లా యూజ్ అవుతుంది. ఇలా చూడండి, ఇలా నేను ఒక చిన్న గ్లాస్ జార్లో వేసుకుంటున్నాను. ఈ విధంగా మనకు కావాల్సినప్పుడు మనం యూజ్ చేసుకోవచ్చు. చూడండి, ఈ విధంగా మొత్తాన్ని తీసుకుంటున్నాను. చూడండి, నాకు చాలా తక్కువ వచ్చింది. నేను తక్కువ తక్కువ మీగడని యూజ్ చేస్తాను కాబట్టి తక్కువ నెయ్యి.